హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి బెండకాయ పచ్చడి చేస్తున్నాను. ప్రాసెస్ చూసేయండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మెంతులు, ఒక స్పూనున్నర ధనియాలు, ఒక 15 వరకు ఎండుమిర్చి వేసుకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, మీకు వీలుంటే నైటే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోండి. లేకపోతే మార్నింగ్ చేసుకునే లెక్కైతే ఒక 10 మినిట్స్ ఎండలో పెట్టుకుంటే దాంట్లో ఉన్న జిగురు మొత్తం పోతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో లేకుంటే హైలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే జిగురు అనేది ఉండదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోండి. అదే ప్యాన్లో టమాటోలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని ఆయిల్ కూడా వేసుకుని టమాటోలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు తడి లేకుండా తుడుచుకుని కట్ చేసుకోవాలి. అప్పుడు జిగురు అనేది ఉండదు. తర్వాత టమాటా ముక్కలను చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, సాల్టు, చింతపండు వేసి ఫస్ట్ అయితే వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా వేసాను. మీకు నచ్చితే ఇక్కడ వేసుకోవచ్చు, లేదంటే తాలింపులో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేసాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత ఫస్ట్గా మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు మొత్తం వేసేసుకుని, మీకు నచ్చితే కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర లేకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొత్తిమీర అనేది యాడ్ చేశాను. ఉడకబెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నాకు టమాటాలు కొంచెం వేడిగా ఉన్నాయి. చల్లారిన తర్వాత అయితే నేను మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను. మొత్తం చల్లారిన తర్వాతే పెట్టుకోవాలి, అయితే మిక్సీ జార్లు పాడైపోతాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు వేసాను కాబట్టి ఇక్కడ వేయలేదు. అంతే, మన బెండకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీకు అందుబాటులో రోలు ఉంటే కనుక రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కచ్చాపచ్చాగా దంచుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నోటికి అన్నం ఏది తినబుద్ధి కానప్పుడు ఒకసారి ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మీరు కారం తినేవాళ్ళైతే ఇంకొక 5 ఎండుమిరకాయలు ఎక్స్ట్రా వేసుకోండి. కారం కారంగా తింటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.